నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలోని వార్డు నెంబర్ పద్నాలుగులో మున్సిపల్ కార్మికుడిపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కార్మిక నాయకులు డిమాండ్ చేశారు.
BODHAN పట్టణంలో పనిచేస్తూ ఉన్నటువంటి ఎల్లయ్య అట్లాగే సంతోష్ అనే కార్మికులపైన గంజిలో ఉన్నటువంటి ఒక ఇద్దరు కానీ ముగ్గురు వ్యక్తులు, ఒక మహిళ, అట్లాగే ఆమె కొడుకు, ఆమె భర్త, వాళ్ళ కూతురు, నలుగురు కూడా పని చేసేదాకా కుదరదు అని తీవ్రంగా దాడి చేసి ఆ కొడవలి ఉంటే గుంజుకునే ప్రయత్నంలో ఆయన చేయి కూడా కోసుకుపోయి రక్తము చిందినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా BODHAN పట్టణంలో వ్యవహరించడం చాలా విచారకరం. ఆ దాడి చేసి కొట్టినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించి పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇలా పారిశుద్ధ్య రంగంలో వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. వీళ్ళని పని చేసేదాకా కాదు అంటే, అమ్మ మా జవాన్కు చెప్పండి మేము పని చేస్తాము, మా జవాన్కు చెప్పు, లేకపోతే మా ఆఫీసర్లకు చెప్పండి మేము వచ్చి పని చేస్తాము, కానీ మా ముంగట ఇంకా పని ఉన్నది, ఆ పని చేసి వచ్చి మాకు ఇలా అప్పచెప్పిన పని ఉంది, అది పూర్తి చేసి వచ్చినాక తీస్తామని చెప్పి చెప్తుంటే కూడా వినకుండా ఇంట్లోకెళ్ళి కర్ర తీసుకొని వచ్చి ఈయన చేతిలో కొడలి పట్టుకున్నటువంటి కొడలి కర్రను గుంజుతే ఈ రెండు ఏళ్ళు రెండు ఏళ్ళు కట్ అయిపోయినాయి, ఈ రెండు ఏళ్ళు కోసుకపోయినాయి. అదేవిధంగా ఇదంతా రక్తమైంది, రక్తం చిందింది. ఒకవేళ ఆయన చేతు వదిలిపెట్టింటే ఆ కొడలితోని ఇంకా వీళ్ళతో ఉన్నటువంటి తోటి కార్మికుల పైన దాడి జరిగేటటువంటిది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఇటువంటి సంఘటనలు జరగద్దని చెప్పి వాళ్ళపైన దాడి చేసినటువంటి డ్యూటీలో ఉన్నటువంటి కార్మికులపైన చర్య ఎవరైతే దాడి చేసారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ కార్మికులకు న్యాయం జరగాలని మేము మా యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.